హాయ్ హలో నమస్తే, welcome to my channel. BiggBoss season నైన్లో ఈరోజు సండే ప్రోమో అయితే చూసేశారు కదండి. సో ఇక సండే అంటే ఫన్ డే. ఇక అన్నీ కూడా చాలా అంటే చాలా ఫన్నీ ఫన్నీ వేలో కొన్ని క్లిప్స్ చూపించడం, వాటిలో ఉన్నటువంటి నేమ్స్ని గెస్ చేయడము, లేకపోతే ఆ యొక్క సినిమా పేర్ని గెస్ చేయడము, ఆ సాంగ్ని గెస్ చేయడము, ఇలాగైతే ఉన్నాయి. ఇక నే ఫస్ట్ వచ్చేసి మన కళ్యాణ్ అయితే దాన్ని కొట్టి కాంగ్ చేసి తనైతే చెప్పేస్తాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన మీమ్స్ వచ్చేసి రీతు గారిది అయితే చూపిస్తారు. తన నెంబర్స్ ఆ యొక్క మ్యాథమెటిక్స్ దాంట్లో ఈ ట్వెల్వ్ డివైడెడ్ బై ట్వెల్వ్ అంటే ఏంటంటే అదేంట్రా ఒకసారి చూపించు అని చెప్పడము, ఏంటి ట్వెల్వ్ డివైడెడ్ బై ట్వెల్వ్ అంటే ట్వెల్వ్ ఇంటూ టూ అని అడగడము, ఇలాంటివన్నీ అయితే చాలా ఫన్నీ ఫన్నీగా ఆ రోజు అనిపించింది కాబట్టి ఆ మీమ్స్ అన్నీ అయితే చూపించేస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని బోర్డు మీద కొన్ని సిక్స్ మిరపకాయలు తినడం అని కానీ, లేకపోతే ఆ ముస్టాచ్ పెట్టుకోవడం అని కానీ, ఇలాగ లెమన్ తినడం ఇలాంటివి ఉంటాయి. దీంట్లో ఆ బాల్ పడిన వాళ్ళకి ఆ యొక్క ఐటమ్ని పెట్టడము, అది చేపించడము జరుగుతుంది. ఇక సంజనా గారు అయితే ఆరు మిరపకాయలు మరి వేసిందో లేకపోతే ఆమె తినిందో అర్థం కాలేదు ప్రోమోను బట్టి. ఇక నెక్స్ట్ ఇమ్మాన్యుయల్ వచ్చేసి రీతుకి ముస్టాచ్ పెట్టాలంటే ఆ బాల్ అయితే వేసింది, చక్కగా ముస్టాచ్ అయితే పెట్టేశారు. ఇక నెక్స్ట్ తనూజ వచ్చేసి ఇమ్మాన్యుయల్కి లిప్స్టిక్ పూయాలి. అబ్బా ఎంత బాగున్నాడో కదా, చూడగానే చాలా నవ్వు అయితే వచ్చేసింది. ఆ యొక్క రెడ్ కలర్ లిప్స్టిక్ పూసుకొని జనాలు భయపడతారేమో సార్ వాళ్ళు అని చెప్పేసి తను అనడము, ఇవన్నీ చాలా ఫన్నీ ఫన్నీగా అనిపించాయి. ఇక సుమన్ శెట్టి గారు డేమాన్ పవన్కి పాపం లెమన్ తినిపిద్దాం అనుకుంటే ఈయనే లెమన్ తినాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. ఇక డేమాన్ పవన్ సంజనా గారి సంజనా గారికి ఎవరైనా పొగడాలని చెప్తే పాపం వేయలేక తనే పొగడాల్సిన పరిస్థితి అయితే ఎదుర్కొన్నాడు. ఇలా ఫన్ ఫన్గా జరిగిపోయే ఈరోజు ఎలిమినేషన్ డే. సో ఈ ఎలిమినేషన్లో రీతు వర్సెస్ సంజనాని లాస్ట్ దాకా పెట్టారంట, లాస్ట్ లాస్ట్లో. సో ఇక్కడ ఎందుకు సంజనా గారిని కావాలని లాస్ట్ దాకా తీసుకొస్తున్నారు? ఆమెకేం ఓటింగ్ పరంగా ఆమె లీస్ట్లో లేదు కదా. సుమన్ శెట్టిని అలాగే రీతు గారిని పెట్టునుంటే బాగుండేది, ఎందుకంటే లీస్ట్లో వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి. ఎందుకో తెలీదు ఈమెని కావాలని ఇట్లా పెడతారా, లేకపోతే హైప్ని చేయడానికి పెడతారా, లేదంటే ఆమెని డీమోటివేట్ చేయడానికి పెడుతున్నారో అస్సలు అర్థం కావట్లేదు. ఇక సుమన్ శెట్టి గారిని ముందే హ్యాపీగా సేవ్ చేసేసి ఇక వీళ్ళిద్దరిని పెట్టారేమో. సో పెట్టి ఇక రీతు చౌదరిని అయితే ఎలిమినేట్ అయితే చేసేసారు. చాలామంది సంజనా గారిని చేసేసారని కూడా చెప్తున్నారులేండి, అది పక్కన పెట్టేసి ఇక రీతు చౌదరి అయితే హౌస్ నుండి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే ఈమె హౌస్ నుండి వెళ్ళిపోయేసరికి డేమాన్ అయితే చాలా ఏడ్చాడంట. అలాగే అందరూ కలిసి, అంటే అందరూనో లేకపోతే డేమాన్ పవనో సంజన మీ వల్లే అమ్మాయి వెళ్ళిపోయింది అన్నట్టుగా రూమర్స్ అయితే క్రియేట్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఆమె ఏదో తనని పంపించేసినట్టుగా అందరూ చెప్పుకోవడం స్టార్ట్ చేశారంట. ఇక్కడ మాటకొస్తే అసలు సంజనా గారి తప్పేమీ లేదు, ఎందుకంటే ఆమె చూసిందే చెప్పింది, కానీ ఆమెను ఎక్కడా బ్లేమ్ చేయలేదు కదా. ఆమె చూసింది చెప్పింది, అది కూడా ఆమె జోలికి వచ్చింది కాబట్టి ఆమె చెప్పింది, ట్రూతే కదా ఆమె చెప్పింది, అందరూ దానికి కనెక్ట్ అయ్యారు.
సో స్టార్టింగ్లో రీతు గేమ్ నచ్చి అందరూ ఇంట్రెస్టింగ్గానే వేస్తున్నారు. ఇది ఎప్పుడైతే రేజ్ అయిందో తను చూసిందే చెప్పింది, తను చూడనటువంటి చెప్పలేదు కదా, అయినా తప్పు మాట ఏమనలేదు కదా, నైట్ కూర్చుంటున్నారనే ఆమె చెప్పింది కానీ ఇంకేదేదో ఆమె చెప్పలేదు కదా అనే విషయంలో కొద్దిగా స్టార్ట్ అయింది. అలా అని చెప్పి బిగ్ బాస్ టీం అనుకున్నారు కాబట్టి పంపించారు కానండి, మనం చెప్పిన దానివల్ల ఎవరో చేసిన దానివల్ల ఏం పంపించలేదు కదా. ఇక్కడ పాపం అనవసరంగా మళ్ళీ సంజనా గారి మీదే ఇదంతా చుట్టుకుంటూ వస్తుంది చూడండి. స్టార్టింగ్ నుంచి సీజన్ ఎండ్ అయ్యేంత వరకు ఏదో ఒక పాయింట్లో సంజనా గారి మ్యాటర్ లేందే, సంజనా గారి ఇన్వాల్వ్మెంట్ లేందే, ఆమె గురించి చెప్పందే ఎవ్వరూ ఉండరు. చివరికి వచ్చేస్తున్నా కానీ ఆమె బ్లేమ్స్ పడుతూనే ఉండాల్సిన పరిస్థితి అయితే ఎదురైపోతుంది. బట్ ఇంత టఫ్ ఫైట్ ఇస్తున్నా కానీ ఇన్ని ఎదుర్కొంటున్నా ఆమె ఎక్కడ కూడా స్ట్రెంగ్త్ అనేది కోల్పోకుండా ఎక్కడ మెచ్యూరిటీ అనేది ఆమె చూపిస్తూనే ఉంది ప్రతి ఒక్క స్టేజ్లో కూడా. దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి సంజనా గారికి. ఇక డేమాన్ బాధపడడంలో కూడా తప్పులేదు, ఎందుకంటే తన ఫ్రెండ్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పటి వరకు జర్నీ చేశారు కదా, సడన్గా వెళ్ళిపోతుందని ఎవరు కూడా గెస్ చేసుండరు. మేబీ సుమన్ శెట్టియో లేకపోతే సంజనా గారో వెళ్ళిపోతారని అందరూ అనుకుని ఉండొచ్చు. అబ్బా మనం మనమంతా మంచి ఫ్రెండ్సే కదా, వాళ్ళు పెద్ద వెళ్ళిపోయినా మనకు పెద్ద నష్టం లేదని. ఇక తను వెళ్ళిపోయేసరికి ఆబ్వియస్గా బాధ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, ఇన్ని రోజులు కలుస్తున్నారు కాబట్టి. అసలు సంజనా గారికి నిజంగా రీతు అంటే చాలా ఇష్టం, ఫస్ట్ నుంచి కూడా ఒక బేబీ లాగా పాపం తనకు పెట్టుకుంటూ వచ్చింది. ఈ మధ్య తను చేసిన వల్లే ఈమె కూడా చేయాల్సిన పరిస్థితి ఎదురైంది, అది తప్పు కాదు. దానికోసం ఈమె బ్లేమ్ చేయడం అయితే తప్పని నాకైతే అనిపిస్తుంది. మరి సుమన్ శెట్టి గారిని ఎందుకు కాపాడుతున్నారు అనేది నిజంగా బిగ్ బాస్ టీంకే అసలుకి అప్పచెప్పాలి. ఎందుకంటే ఆయన విషయంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియట్లేదు. ఓట్లు పడకపోయినా కానీ ఆయన్ని మాత్రం ఉంచుతూనే ఉన్నారు. మరి మీకేమనిపించింది? ఇది కరెక్ట్ ఎలిమినేషన్ అని అనిపించిందా, లేదంటే ఇంకెవరిని ఎలిమినేట్ చేస్తే బాగుంటుందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. ఇంకొకసారి చెప్తున్నానండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కాబట్టి ప్లీజ్.